Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మేము షాపింగ్కి వచ్చామన్నమాట. కొత్త ఏం లేదు షాపింగ్కి. సో కొన్ని శారీస్ తీసుకున్నాం. శారీస్ తీసేసుకొని ఇంకా కొంచెం డీమార్ట్లో పని ఉండింది. ఒక 2 ఐటమ్స్ కోసం అయితే వెళ్ళామన్నమాట. సో వెళ్ళాం కానీ అవి తీసుకోకుండా అన్నీ తీసేసుకున్నాము. ఏ మాట ఆ మాట, డీమార్ట్కి వెళ్ళిన వాళ్ళము ఖాళీ చేత్తో వస్తామా? అన్నీ ఇంట్లో ఇవి లేవు ఇవి లేవు అనుకుంటూనే అన్నీ నింపేస్తాము సామాన్లు. మనం అస్సలు వినలేమన్నమాట. శారీ షాప్లో వినము, ఇట్లాంటి డీమార్ట్కి ఇట్లా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అస్సలు వినలేము కదా. సో ఇట్లా ఉంటుంది మా పరిస్థితి.
డిమార్ట్ నుండి తెచ్చినాం.
ఏం చేస్తాను అక్క?
చూడొకసారి, డిమార్ట్ నుండి తెచ్చిండ్రు. మీ పని మీరు హ్యాపీగా చేసుకుంటారు. నాకు అయినా నేను మంచిగా చదువుతానే కదా. ఓకే, ఇవన్నీ పెడుతున్నా. ఇగో రైస్
అయినా ఒక్కదానికోసం పోయి మన పని ఇట్లుంటుంది.
2 ఐటమ్స్ కోసం 200 బిల్ కోసం పోతే 2800 బిల్ అయింది. మా డాడీ చూడండి ఒకసారి, మొత్తం షాప్ కొనుక్కరా పోన్లే అని అంటే తిడుతాండు, నవ్వట్లే, అదంతా యాక్టింగ్. తిట్టిండు, ఇప్పటిదాకా తిట్టిండు, ఇప్పటిదాకా తిట్టిండు. ఇప్పుడు మీరు కెమెరా ఆన్ చేయగానే చూసా మా డాడీ షేడ్స్, ఆ పెద్ద రేటే నిజంగా మా డాడీ.
అంటే మేము ఇట్లా ఈ గంజి ఉంది పెద్దది, అందులో ఆర్గనైజ్ చేసుకుంటున్నాం.
ఎలుకలకండి, ఎలుకలు అసలు ఎక్కడి నుండి వస్తున్నాయో అర్థం అవ్వట్లే. సో ఇందులో పెడితే సేఫ్టీగా ఉంటాయి కదా.
ఇది పోయినసారి తెచ్చిన శనగలు ఎప్పటిది.
పోయినసారి అంటే మరీ అంత టైం ఏం అవ్వట్లేదు,
దసరా అవుతుంది 3 నెలలు.
మరి సంవత్సరం అయినట్టు చెప్తాను. ఆయిల్ ప్యాకెట్స్ బయటనే ఉన్నాయి ఫ్రెండ్.
నాకు చేయి కాలింది.
ఈడ పెట్టమ్మా కొబ్బర్లు, ఈడ పెట్టు, అన్ని థింగ్స్ ఒకటే.
నేనేం చేస్తున్నానంటే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అట్లా వాళ్ళ దగ్గరికి పోయి వచ్చేసరికి కొంచెం మాడినట్టు అయింది. మాడినట్టు అంటే ఇట్లనే టేస్ట్. ఇక్కడ నేను ఇంకా అంటే మిక్సీ పట్టడానికి పేస్ట్ కోసం రెడీ చేస్తున్నాను. సో కొంచెం మగ్గితే సరిపోతుంది. సో మగ్గడానికి అయితే మనము ఇలా పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది, మన పని కూడా తొందరగా అయిపోతుంది. సో అలా అసలు ఏంటో అండి, కొంతమంది షాపింగ్స్కి వెళ్తే ఎంత యాక్టివ్గా ఉంటారో. నాకైతే అస్సలు నేను షాపింగ్ పర్సన్ కాదు. సో శారీ షాపింగ్ అంటే ఉండగలుగుతాను ఏదైనా చైర్స్ ఉంటే. నాకు నడుము నొప్పి అంటే అస్సలు యాక్టివ్గా ఉండలేను నేను. సో వంట అంతా కంప్లీట్ అయిపోతుంది, వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇంకా ఆ రోజు అయితే షాపింగ్ వెళ్ళొచ్చి ఇది మార్నింగ్ అనమాట, కంటిన్యూ వీడియో చేస్తున్నాను. సో వారు చూసారా ఫాగ్ ఎట్లా వచ్చేసిందో, చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. Good morning guys, welcome back to my channel. నేను మీ సంజన. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈ వీడియో ఎందుకు స్టార్ట్ చేస్తాను తెలుసా అండి, పొద్దున లేచాను 7:30కి అట్లా లేస్తే ఇప్పుడు గంట తర్వాత బయటకు వచ్చి చూసాను అనమాట. 8:30 అలా అవుతుంది. లుక్ ఎట్ the మంచు గైస్, మొత్తం ఒక మనం ఫారెన్ కంట్రీస్లో కాశ్మీర్లో ఉన్నట్టు ఆ ఫీలింగ్ అయితే ఎంత బాగుండిందో. ఇంతకుముందు దాకా నేను పొగ పొగ అనుకున్నాను, ఇది మంచు, పొగ మంచు, ఎంత బాగుంది అసలు. చాలా చాలా మస్తు అనిపిస్తుంది, ఏదో ఎక్కడనో ఉన్నట్టు. ఇక్కడ చూడండి, ఇటు ఇట్లా మొత్తం మంచుతోని కప్పిపోయింది అనమాట. సో నాకైతే భలే అనిపిస్తుంది. అంటే ఉంటుంది మంచు 6, 6:30 వరకు ఉంటుంది అనుకుంటా, కానీ 8:30, 9 వరకు ఇంత మంచు అంటే it's a very అట్లా అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే చలి కూడా లేదు ఎక్కువ. సో మంచు పడితే చలి ఎక్కువ ఉండదు అంటారు. సో చలి కూడా పోతే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది మాకైతే. సో ఇంక సంక్రాంతి వస్తుంది కదా, కొంచెం పండగలు ఎంజాయ్ చేయొచ్చు మంచు ఈ చలి ఎక్కువ లేకుండా ఉంటే. సో అలా అనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. జనరల్గా ఏదైనా జరిగితే మనం అసలు ఏదేదో ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటిది ఏదో కాశ్మీర్లో ఫారెన్లో ఉన్నట్టు అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. ఇంకా మార్నింగే స్నానం చేసి దీపాలు అయితే పెట్టేశాను నేనే దేవుడికి. ఆ రోజు సాటర్డే అనుకుంటాను. సో మార్నింగే ఇంకా బ్రెడ్ తింటున్నాను అనమాట. సాటర్డే వైబ్ అంటే నాకు ఎంత ఇష్టమో, మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అసలు. సో దీపాలు పెట్టినప్పుడు ఆ ఫీలింగ్ అయితే ఎంత బాగుంటుందో అసలు, నాకు చాలా చాలా ఇష్టము. ఆ రోజు రాగానే ఎందుకో యాక్టివ్ అనిపిస్తుంది అనమాట నాకు. సో మంచిగా బ్రెడ్ వేసుకొని తింటున్నాను పాలల్లో, ఎందుకు తినాలనిపించింది. యాక్చువల్లీ చెప్పాలంటే టైం అప్పటికే 12 అవుతుంది. సో కడుపులో కొంచెం అట్లా ఉంటుంది కదండి, ఎంతైనా ఫాస్టింగ్ అన్నప్పుడు ఖాళీ కడుపుతో ఉండకూడదు, ఏదో ఒకటి తింటూ ఉండాలన్నమాట. సో నెక్స్ట్ ఈ చిక్కుడుకాయల సీజన్ వస్తే చాలు మా అమ్మ వారానికి వారం రోజులు పెట్టమన్నా పెడుతుంది. తనకి చాలా ఇష్టం. అట్లా మమ్మల్ని అయితే ఇంకా బలి చేస్తుంది. చెప్పాలంటే మాకు కూడా ఇష్టమే. మా అమ్మ వండి పెట్టి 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 దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నది మొత్తం పోగొడుతుంది. ఇక్కడ చూసారా నేను ఏం మాట్లాడుతున్నానో వినండి ఇక్కడ. హలో, ఇప్పుడు ఏం చేస్తున్నాను తెలుసా అండి, చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాం. ఇదేంటి రెండు, ఒకటి రెండు, ఇదేమో నా కర్రీ, అదేమో అమ్మ కర్రీ. చిక్కుడుకాయలోనే వెరైటీస్ అనమాట. ఎందుకంటే ఇందులో బొబ్బలు ఉంటాయి చూడ, గింజలు, అవి నాకు ఇష్టం ఉండవు. ఆ సీడ్స్ అన్ని తీసేసి మొత్తం లేతగా ఉంటాయి చూడండి, అవి నేను చేసుకుంటాను. కొంచెం ముదిరిపోయిన సీడ్స్ ఉంటాయి చూడండి, అంటే సీడ్స్ ఎక్కువగా మా వాళ్ళకి ఇష్టం అనమాట, వాళ్ళు తింటారు. సో నాకు ప్రత్యేకంగా తెప్పించుకొని నేను చేసుకుంటున్నాను అనమాట. చాలా చాలా యమ్మీగా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సో చూద్దాం టేస్టీ టేస్టీగా. ఇప్పుడు సాటర్డే ఈరోజు ఫాస్టింగ్ కదా, మంచిగా యమ్మీ యమ్మీగా తినేసేయాలన్నమాట. సో ఏదో చికెన్ లాగా మటన్ లాగా ఫీల్ అవుతున్నాను కదా, మాకు చిక్కుడుకాయ అంటే అంత ఇష్టం అనమాట. సో నేను ఎట్లా అంటే టమాటోస్ వేసుకోకుండా చేస్తాను అనమాట. మా అమ్మ అయితే మొత్తం టమాటోస్తో నింపేస్తుంది. సో అట్లా అనమాట. సో యమ్మీ యమ్మీగా తినేద్దాం. ఇంతకీ టైం ఎంత తెలుసా, 6 అవుతుంది.
చూసారా, 6 అవుతుంది. సో అలా నాకు వెజిటేబుల్స్లో ఇష్టమైంది చిక్కుడుకాయ అండి. దాని తర్వాత ఉంటాయి, కాకపోతే ఇట్లా చేసేసరికి అట్లా అనిపించింది అనమాట. అందులో గింజలు చెప్పాను కదా, అస్సలు తినలేను నేను. సో చిన్నప్పుడైతే అమ్మకు మొత్తం వేసేసేదాన్ని, ఇప్పుడు కొంచెం ప్రోటీన్ ఉంటుంది అనేసి తింటున్నాను, కానీ ఇష్టంగా అయితే కాదు. ఇంకా ఈవినింగ్ టైంలో డాడీ కందికాయలు తీసుకొచ్చాడు. My most favourite కాబట్టి అప్పటికప్పుడే దాన్ని బాయిల్ చేసుకొని తింటున్నాను. కందికాయలు ఇంట్లో ఉంటే మాత్రం నేను అసలు ఆగలేను మార్నింగ్ వరకు కూడా. సో ఖచ్చితంగా కొన్ని అయినా తినాల్సిందే. మంచిగా అవి బాయిల్ ఎక్కువ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు. మా అక్కకైతే పచ్చిగా ఉన్న ఇష్టం అనమాట. సో తనకి అట్లా ఇష్టము. నాకేమో ఇట్లా బాయిల్ చేసుకొని మంచిగా ఉప్పు కరెక్ట్ సరిపోవాలన్నమాట, అప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే కుమ్మేస్తాను, అది 9 కానివ్వండి, టైము 10 కానివ్వండి, ఫుల్గా తినేసే పడుకుంటాను అనమాట. అంత ఇష్టమైన ఫుడ్ తింటూ మంచిగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటూ ఆహా ప్రశాంతంగా ఉంటుంది.
అలా
ఇష్టమైన ఫుడ్ అంటే బిర్యానీలు, పెద్ద పెద్ద ఆర్డర్స్ అవేనా అండి, ఇవి కూడా ఇష్టమైనవి. నాకైతే చాలా ఇష్టం కాబట్టి మంచిగా కూర్చొని టీవీ పెట్టుకొని తింటున్నాను. సో ఒక రోజులో కావాల్సింది ఏంటి? ఇలాంటి ఫుడ్ మంచిగా తినడం, ఎంజాయ్ చేయడం, ఇంతే కదా. సో అలా అనమాట. సో ఇంకా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మరి మీరు ఏం చేయాలి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.